సార్ నమస్తే సార్, నేను అశోక్ ములుగురి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాను అండి.
నమస్తే అండి. ఓకే,
మాది ఆంధ్ర. ఈ లక్ష్మీ నరసింహస్వామి యర్రవరం టెంపుల్ ఇది ఎన్నోసార్లు మీరు విజిట్ చేశారు, ఇక్కడ ఎట్లా ఉంది అవన్నీ కూడా కొంచెం మాకు చెప్పండి కొంచెం.
నమస్కారం అండి. నేను కిరణ్ కుమార్ నా పేరు. నేను assistant commissioner of police, Bodhan police division, Nizamabad జిల్లా. నేను ఈరోజు యాక్చువల్గా అమ్మవారి దర్శనానికి విజయవాడ వెళుతున్నాను. మా అత్తయ్య గారు కూడా నిన్న నేను కూడా వస్తాను కిరణ్ మీతో పాటు. ఇక్కడ దారిలో యర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి ఒక సంవత్సరం క్రితము స్వయంభూగా వెలిసి ఈ కొద్ది కాలంలోనే చాలా మహిమాన్వితమై ఎంతోమంది వేల మంది ప్రజల ఆదరణ చూరగొన్నారు స్వామివారు. మనము దారిలోనే కాబట్టి నేను కూడా వస్తాను, మీరు ఆ కండిషన్లో మీరు నాకు ఉగ్ర నరసింహస్వామి దర్శనం చేపిస్తానంటే నేను కూడా వస్తాను విజయవాడకి అంటే, పెద్దవాళ్ల కోరికను మన్నించాలి కాబట్టి అత్తయ్య గారి కోరిక మేరకు నేను ప్రప్రథమంగా ఈరోజు ఇక్కడ బాల ఉగ్ర నరసింహస్వామి దర్శనం చేసుకున్నాను. ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మన సైదులు గౌడ్ గారు కానీ అలాగే బాబురావు గారు ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకొని అంత దగ్గరుండి అంత అర్చన ఎన్ని చేపించారు గోత్రనామాలతో. చాలా సంతోషం అండి. ఇది దైవ మహిమే అని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలియదు అసలు ఇక్కడ ఎర్రవరంలో ఇంత పవర్ఫుల్ గాడ్ వెలిశారు అని చెప్పి నాకు తెలియదు. అత్తయ్య గారి ద్వారా తెలిసి ఆమె పెట్టిన కండిషన్ మీద నేను ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇది కూడా మహిమ అనుకుంటున్నాను. ఇప్పుడు మేము విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము. Thank you.
Okay, ధన్యవాదాలండి. Okay sir.
నా పేరు యతిన్ కుమార్. నా శ్రీమతి పేరు శ్రావణి. మాకు వివాహం జరిగి 3 రోజులైంది. సో మేము బేసిక్గా ఖమ్మం వాస్తవ్యం. నేను పుట్టింది ఖమ్మం, పెరిగింది మొత్తం ఖమ్మంలోనే.
లక్ష్మీ నరసింహస్వామి వారికి గురించి అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ వెలిసిందని ఒక బాలుడికి తెలియటం, ఇంకా నిజంగా అది వెలిసిందని ఇక్కడ అందరూ గ్రామస్తులంతా వచ్చి చూసినప్పుడు, అది నిజంగా వెలిసిందని చూసినప్పుడు చాలా ఆశ్చర్యంగా ఇంకా అద్భుతంగా అనిపించింది అందరికీ. అలాగే మాకు కూడా అనిపించింది. నేను ఇక్కడికి ఇంతకుముందు ఒకసారి వచ్చాను, మా అమ్మ నాన్న ఇంకా మా అన్నయ్యతోని. అప్పుడు దర్శనార్థం వచ్చాను. తను మాత్రం ఒక 3-4 సార్లు, 11th time 11 సార్లు, 11 సార్లు వచ్చింది. ఇంకా ప్రత్యేకమైన విషయం ఏంటంటే తను ఇంకా తన ఫ్యామిలీ వాళ్ళు కలిసి కోదాడ నుంచి నడుచుకుంటూ వచ్చారు ఎర్రవరంకి. సో తనకంత భక్తి ఉంది. నేను అదృష్టం, నా అదృష్టం అది.
ఓకే
ఇంకా ఈ టెంపుల్ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే ఇక్కడ మన ఖమ్మం ఖమ్మం డిస్టిక్ లో ఇలాగ వెలిసిందని తెలిసి ఇంకా అందరూ కొలవటం చాలా మంచిగా, చాలా అద్భుతంగా, శుభసూచకంగా ఉంది. ఇంకా మాకు కూడా మా జీవితాలు చాలా బాగుండాలని, ఆ స్వామివారి ఆశీస్సులు మా దగ్గర ఉండాలని, అందరి దగ్గర ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఓకే.
ఊర్లలో టౌన్ మాది. మా ఇంట్లో చేసేటటువంటి ఆయన కొడుకుకు 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయిందట పెళ్ళై. ఎట్లా ఉంటారు, ఇంకా పిల్లలు కాలేదు పిల్లలు కాలేదు అని అంటారు కదా. అయితే నేను చెప్పిన, నువ్వు పిల్లలు కాలేదు అంటున్నావు కదా, డాక్టర్ చూపి ఇక్కడికి పోయిరా ఒకసారి అంటే వాళ్ళకు ఆ భగవంతుడు నరసింహస్వామి ఒకటేసారి వచ్చిండ్రు, వాళ్ళకు ప్రెగ్నెన్సీ ఇచ్చిండు.
సంతానం కలిగింది.
ఇది నా ప్రాక్టికల్ గా, ఎందుకంటే నేను చూశాను, చెప్పాను.
అదేలేండి.
ఇప్పుడు 3వ నెల అమ్మకి
అంటే ఇక్కడికి కామాల పిల్లలు ఎన్ని సంవత్సరాలు అయింది వాళ్ళకి మ్యారేజ్?
కమల పిల్లలు పుడుతున్నారు, అది కూడా 3 సంవత్సరాలు
అంటే సంతానం కోసం ఎదురు చూస్తున్నారు.
సంతానం కోసం. ఇక పక్కోళ్ళు అంటారు కదా, వీళ్ళకంటే ఎక్కువ పక్కోళ్ళు పిల్లలు కాలేదు పిల్లలు కాలేదు అంటారు కదా. నేను చెప్పాను వాళ్ళకు, ఒకసారి పోయిరండి, మీరు డాక్టర్కి చూపియండి, దేవుని కాడికి పోండి. డాక్టర్ కాడికి పోతే డాక్టర్ ఇది అంటాడు, దేవుని కాడికి పోతే చల్లగా చల్లగా దీవించని కోరుతాం.
అదే.
కానీ వాళ్ళకు ఒకటేసారి వచ్చిండ్రు, వాళ్ళకి జరిగింది. నాకు కూడా కొంచెం జరిగింది మేలు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను దేవరకొండ, నల్గొండ డిస్ట్రిక్ట్ దేవరకొండ.
ఓకేనండి.
సౌకర్యాలు అయితే మంచిగానే ఉన్నాయండి. అందరికీ అన్నదానం ఉంది. మన గుళ్ళోకి అయితే ప్రవేశం ఇప్పుడు 2 వారాల నుంచి లేదండి.
గుడి నిర్మాణంలో ఉంది. 3 వారాల నుంచి నిర్మాణం నడుస్తుంది. అయితే 2 సంవత్సరాలు పట్టొచ్చు. 3.5 కోట్ల కట్టుబడి మొత్తం రాయితోనండి. మా భక్తులకి ఎవరినన్నా అడిగినా మాది ఈ గ్రామమే. మేము ఎప్పుడూ ఒక 3 నెలల నుంచి తీర్థం పోస్తున్నాం. ఎప్పుడు అంతకుముందు పోసినాం, ఇప్పుడు పోస్తున్నాం. మేము తీర్థం పోస్తాం. జనాలకి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు అన్ని వసతులు ఉన్నాయి. జనాలు ఇబ్బంది లేదు. అన్నదానం ఉంది. మంచిగా సౌకర్యంగా వచ్చిన భక్తులకి రూములు ఉన్నాయి. ఈ స్వామి చాలా పవర్ఫుల్ స్వామి. చాలా మందికి చాలా జరిగినాయి, జరగంది భక్తులు రారు. ఈ కార్తీక మాసంలో అంతకు ముందు ఇంకా భక్తులు బాగా వచ్చారు. ఉసుక వేస్తే రాని జనం. అసలు 3 ఎస్ఐలు వచ్చారు 3 స్టేషన్ల నుంచి కూడా తట్టుకోలేకపోయారు. కానీ పొంగ పొంగ కొద్దిగా దగ్గుతారో తప్ప జనాలల్లో ఏం లేదు. ఆ
మీరు ఈ గుడి మెంబరా అండి?
నెంబర్ లేదండి. మేము ఒక సేవ ఈ గ్రామం ఎర్రారమే.
మరి ఇక్కడ మీరు అంటే ఏ ఊరు మీది? ఇక్కడ కొన్ని వదంతులు అయితే వస్తున్నాయి. అందరూ కొంతమంది నమ్మని వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ఎర్రవరం డెవలప్ అవడం కోసం ఆ గ్రామస్తులు ఆడిన ఇది కట్టుకథగా అయితే అందరూ భావిస్తున్నారు. కొంతమంది అయితే దీన్ని కొట్టిపడేస్తున్నారు. ఆ ఊరు మొత్తం ఫేమస్ అవడానికి అక్కడ పాడి పంటలు పొలాలు కూడా రేట్లు పెరగాలనే ఆలోచనతో అయితే వీళ్ళు ఈ విధంగా హైలైట్ చేశారు అని అంటానికి మీరు దానికి సలహా ఏం చెప్తారు?
అది తప్పుట ఆలోచన అండి అవన్నీ. భక్తులు ఎవరినన్నా అడగండి, ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళకి అనుకున్న కోరికలు, బాలలకి మాటలు వచ్చినాయి, కొంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, చాలా విధాలుగా వచ్చినాయి. ఈ జనాలు వస్తారు. ఎవరో క్యాన్వాస్ చేసో ఎవరో ఆటోలు తిప్పి మేము ప్రసారాలకు పోయి వచ్చిన జనాలు కాదు వీళ్ళు. భక్తులు హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారు. ఎవరు పిలిస్తే వచ్చిన జనం కాదు ఇది. సరే, యూట్యూబ్లో అంటే యూట్యూబ్లు కాదు, అక్కొస్తే తమ్ముడు చేసుకొస్తుంది, తమ్ముడు వస్తే తల్లిని చేసుకొస్తుండు, అట్టొత్తురే తప్ప ఎవరు ఏ ప్రసారం లేదు.
ఈ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి దగ్గర అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి, తప్పక నెరవేరుతున్నాయని భక్తులు తండోపతండాలుగా అయితే రావడం జరిగింది. ఆ విధంగా మీకు ఏమైనా అనుభూతి జరిగినాయా? మీకు ఏమైనా కోరిన కోరికలు నెరవేరా? అవన్నీ కూడా మాకు కొంచెం భక్తులకి వివరించండి.
మేము ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చాము. మేము కూడా యూట్యూబ్ ఛానల్లో టీవీలలో చూసి సరే వద్దామని హైదరాబాద్ నుంచి మేము వచ్చాము. పొద్దున 7:30కే బయలుదేరి మేము అందరం ఒక గ్యాంగ్గా బయలుదేరి వచ్చాం. ఇప్పుడు గనక వచ్చాం కాబట్టి మేము అనుకున్న కోరికలు నెరవేరితే మళ్ళీ కూడా వస్తుంటాం ఇక్కడే. అది మొత్తం మేము 5గురం వచ్చాం.
మొత్తం ఎంతమంది వచ్చారండి? అంటే అట్లా కారు కానీ వెహికల్ పెట్టి
లేదు లేదు, బస్కే వచ్చాం మేము.
బస్కి వచ్చారు.
ఆ బస్కే వచ్చాము. అది ఫస్ట్ టైం, అందరం ఫస్ట్ టైమే, అందరం ఫస్ట్ టైమే.
మొత్తం అందరు కూడా ఫస్ట్ టైం వచ్చారు. ఇక్కడ ఎట్లా ఉందండి? మీరు యూట్యూబ్ లో చూసినట్లుగా ఉందా లేదంటే ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
యూట్యూబ్ లో చూసిన బాగుంది సౌకర్యాలు, కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ గుడి కడుతున్నారు కాబట్టి లోపలికి పోవటానికి లేదు కాబట్టి ఇక్కడి నుంచే మనం దర్శనం చేసుకోవాల్సి వస్తుంది.
అదే గుడి నిర్మాణం జరుగుతుంది కాబట్టి కొంచెం దర్శనం అనేది దూరం నుండి చూడాలని.
ఆ ఆ అది దూరం నుంచి, అదే దర్శనం గుడి కనుక అయిపోతే లోపల నుంచి అక్కడి నుంచి బాగా చూసే అవకాశం ఉంటది. ఇక అప్పుడు ఇంకా కూడా కొంచెం బాగుంటది అని బాగుంది.
అదే అండి, మీరు యూట్యూబ్ లో చూసి వచ్చారండి అందరు.
అది మేము యూట్యూబ్ లో చూసి వచ్చాం బాగానే.
ఏ ఊరండి? హైదరాబాద్ లో ఏ ఏరియా?
హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చాం.
దిల్సుఖ్ నగర్. ఆహా.